ఇప్పుడు సమావేశం ప్రారంభమవుతుంది. ముందుగా ఈ సమావేశం గురించి, ఇక్కడ ఈ సమావేశం ఎందుకు పెట్టవలసి వచ్చింది, దీని ఆవశ్యకత గురించి దక్షిణ రాష్ట్రాల సేంద్రియ రైతు సంఘం నిపుణులు basampalli nagaraju గారు పుట్టపర్తి జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, బసంపల్లి గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, అనంతపూర్, శ్రీ సత్యసాయి జిల్లా. 13 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని ఆచరిస్తూ 3 రాష్ట్రాలు ప్రచారం చేస్తున్నాను. ఎందుకంటే మాది రాయలసీమలో హోల్సేల్ వ్యాపారం, ఫర్నిచర్, బీరువాలు, మంచాలు ఇలాంటివన్నీ లక్షల వ్యాపారం చేస్తున్నాం. కానీ చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నా తండ్రి 3 సంవత్సరాలప్పుడే చనిపోయాడు. అప్పటి నుంచి మేనమామ గారి దగ్గర ఆవులు, మా దగ్గర 10 ఆవులు ఉండేటివి. నేను ఇంకా అప్పుడు చిన్న పిల్లవాడిని. మేము చమురు తీస్తాం గానుగా. ఆ చమురు తీసేటప్పుడు మా తాతగారు చమురు తీస్తే నేను దాని మీద కూర్చొని ఆవులు తోలుకుంటా కూర్చునేవాడిని. అలాగే నాకు తెలియదు, చిన్నప్పుడే నేను పచ్చి పాలు తాగేవాడిని. మా ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా వాయి అని ఒకసారి అన్నారు, వాయి చేస్తుంది, వేడి చేస్తుందని. వాళ్ళకు తెలియకోకుండా ఒక గ్లాస్ పాలు తాగడం, వాళ్ళకు ఒక చెంబు పిండించి ఇవ్వడం నాకు అనుకోకుండా జరిగింది. ఇది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే భగవంతుడు ఈ విధంగా ఆవులతో సేవ చేసుకుంటూ ఆ చమురు తీస్తూ ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చినాడు. ఇప్పుడు 3 రాష్ట్రాల ప్రజలతో ప్రకృతి వ్యవసాయాన్ని సుభాష్ పాలేకర్ గారి దగ్గర 5 సంవత్సరాలు ఆంధ్ర తెలంగాణలో తిరిగి 12 సెషన్లు, ఒక్కొక్క సెషన్లో 7 రోజులు కూర్చోవాలా, అట్లా 12 రోజులు 12 సార్లు కూర్చొని ప్రకృతి వ్యవసాయాన్ని పాలేకర్ గారి దగ్గర తెలుసుకోవాలని 5 సంవత్సరాలు తిరిగాను. అలాగే వారం రోజులు మహారాష్ట్రకి వెళ్ళి అక్కడ 90 మంది రైతులు వెళ్ళి అక్కడ కూడా చాలా విషయాలు తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత రైతు ఆత్మహత్య ఎందుకు జరిగింది, ప్రజలు ఎందుకు ఆసుపత్రికి పోతున్నారు, ప్రకృతిలో వైపరీత్యాలు ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి విషయాలు ప్రతి పంటకి, ప్రతి రైతుకు, ప్రతి ప్రాంతానికి అనుకూలంగా ఏ పంట వేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవాలని 5 సంవత్సరాలు తిరిగాను. కానీ రకరకాల వ్యవసాయం నాకు చెప్పుతూ వచ్చారు. అవన్నీ మీకు చెప్పకూడదు. రసాయన వ్యవసాయమే కాకుండా అన్ని రకాల వ్యవసాయం చెప్పినప్పుడు నేను ఒకటే మాట మీదనే ఉన్నాను. ఎందుకో మరి ఆనాడు పచ్చిపాలు తాగి నాలో ఆ లక్షణాలు వచ్చినాయేమో నాకే తెలియదు. ఆవు తప్ప ఆవు పేడ మూత్రం తప్ప మట్టికి అనుకూలం కాదు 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 అనేది నిరూపణ చేసుకున్నాను. అది ఇప్పుడు మళ్ళీ నిరూపిస్తున్నాను ఆచరణలో కూడా 100% ఇది. ఎందుకంటే ఆనాడు శ్రీకృష్ణుడు పాడి పంట అని మనకు చెప్పిన విషయాన్ని ఇక్కడ గుర్తు పెట్టుకున్నాను. శ్రీకృష్ణ భగవానుడు ఆవులు కాసి వెన్న నాకి పాలు తాగి ఆవులు అడవిలో కాసి చేస్తే బలరాముడు నాగలు పట్టుకొని పొలం దున్ని పంట పెట్టాడు. దాన్ని పాడి పంట అని నామకరణం చేశారు ద్వాపరయుగంలోనే. కాబట్టి ఈ కలియుగంలో కూడా మనకి ఆ ప్రత్యక్ష దైవం, దైవం మానుష రూపేణ అని ఇక్కడున్న మహానుభావులు, ప్రకృతం చేస్తున్న మహానుభావులందరికీ మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆవు తప్ప మట్టికి తోడు ఇంకా వేరే లేదనేది మీకందరికీ నమస్కరిస్తూ చెప్తున్నాను. త్వరలోనే అనంతపూర్ జిల్లా మా శరత్ కుమార్ అన్న గారు మన ప్రోగ్రాం పెట్టారు అమడగూరు నియోజకవర్గంలో. అక్కడ కదిరిలో వెంకటకృష్ణ ప్రసాద్ ఎమ్మెల్యే గారు, మరి అనంతపూర్లో ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలకి తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు సార్. మీ అందరికీ ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ గ్రామ ప్రజలకు, penuganchiprolu ఇక్కడున్న మండల ప్రజలకి, జిల్లా ప్రజలకి, మా నెట్టం రఘురాం సార్ గారికి, మన దేవదత్త సార్ గారికి, రైతు నేస్తం, పశు నేస్తం, ప్రకృతి నేస్తం వెంకటేశ్వరరావు అన్న గారికి, ఇక్కడ అందరికీ పేరు పేరున అందరినీ ఎందుకు ఆహ్వానించామంటే, మన రైతులకు కార్యక్రమాలు నిర్వహించి అవగాహన కల్పిస్తే మన రైతు సులభంగా వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం ఉంది. కావున ఇక్కడ గోశాల నిర్వాహకులు, వ్యవసాయం చేసే రైతులు, కార్యక్రమాన్ని నిర్వహించే ప్రముఖులు, ఇందాక మాట్లాడడం మనకున్నారు ప్రముఖులు మన వెంకటకృష్ణ అన్నగారు, వెంకటరెడ్డి అన్నగారు, చాలా మందిని ఇక్కడ ఆహ్వానించాం. త్వరలో గోశాల నిర్మాణానికి, రైతుల అవగాహన కార్యక్రమానికి ప్రతి నియోజకవర్గంలో ప్రభుత్వ సహకారంతో నేను కార్యక్రమం నిర్వహించాలని సంకల్పించుకున్నాను. తప్పకుండా ప్రతి నియోజకవర్గం తిరిగి ప్రతి రైతుకు, ప్రతి గ్రామానికి అందించి మన రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆవుల ప్రదేశంగా, ఆదాయ ప్రదేశంగా, ఆరోగ్య ప్రదేశంగా, ఆనంద ప్రదేశంగా, ఆయుష్ ప్రదేశంగా, ఇలా ఆవుతో అష్టైశ్వర్యాలు అనేది ఆంధ్రప్రదేశ్లో నిర్మించాలనేది నా సంకల్పం, నా ఆశయం, నా ఉద్యమం. దానికి ప్రభుత్వం, మీరు ప్రజలందరూ సహకరించాలని మరీ మరీ ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన రంజాన్ రమేష్ గారికి, కుడుముల వెంకటరామరెడ్డి గారికి, మరి ఈ వేదికనిచ్చిన మాకు బ్రహ్మయ్య అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ గ్రామ ప్రజలందరూ మా సహకారాన్ని మన్నించి వచ్చినందుకు, ఇక్కడ ఎంతో దూర ప్రయాణం నుంచి చేసిన మీ అందరికీ ఒకే ఒక విషయం తెలపాలనుకుంటున్నాను. మనం చాలా మాట్లాడుకున్న విషయాలు చాలా ఉన్నాయి. ప్రతిరోజు రాత్రి 7:30కు మీకోసం నేను ఫోన్ పట్టుకొని ఉంటాను. ప్రతిరోజు 7:30 నుంచి 8:30 వరకు ప్రతి నెల ఒక కార్యక్రమాన్ని సంకల్పించాం మన ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో. కాబట్టి మీకు అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను.
రోజుకు 10,000 రూపాయలు నేను సంపాదించడానికి శరత్ కుమార్ అన్న గారి నియోజకవర్గం కదిరి నియోజకవర్గంలో ప్రారంభం చేస్తున్నాను సార్. రోజుకు 10,000 రూపాయలు సంపాదించాలి నేను రైతుగా, రోజుకు 10,000. అది త్వరలోనే ఇక్కడ జూన్లో ప్రారంభిస్తున్నాను. మీకందరికీ ప్రాక్టికల్గా థియరీగా అందరికీ చూపిస్తానని ప్రకృతి ఆశీస్సులు నాకున్నాయని కోరుతూ సభా ప్రాంగణంలో ఇక్కడ పెద్దలందరినీ మాట్లాడవలసిందిగా మా రైతుల కోసం, గోశాల నిర్వాహకుల కోసం, మన రాష్ట్ర రైతన్నల ఆత్మహత్యలు లేకుండా మరొకసారి అందరినీ మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.